కోదాడ మున్సిపాలిటీపై అవిశ్వాసం పెట్టాలని కోరుతూ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేసిన కౌన్సిలర్లు. సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీపై అవిశ్వాసం పెట్టాలని జిల్లా కలెక్టర్ కి సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని అందజేసిన 27 మంది మున్సిపల్ కౌన్సిలర్లు. కోదాడ మున్సిపాలిటీలో మొత్తం 35 వార్డులు, అందులో ఒకరు మరణించగా 34 కౌన్సిలర్లు ఉన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ పై అవిశ్వాసానికి సిద్ధమైన కోదాడ మున్సిపల్ కౌన్సిలర్లు 27 మంది సభ్యులు అవిశ్వాసానికి అంగీకారం తెలిపారు.
మీరు ఇచ్చిన అవిశ్వాస తీర్మానం తీసుకున్నాను. దీని ప్రొసీజర్ ఏముంటుందంటే, ముందు ఇక్కడ సంతకాలు పెట్టిన వాళ్ళందరూ కరెక్టా కాదనేది మా రిజిస్ట్రేషన్ నుండి వెరిఫై చేస్తాము. వెరిఫై చేసిన తర్వాత నిర్దిష్టమైనటువంటి సంఖ్య సరిపోతుంది అనుకున్నప్పుడు అప్పుడు జిల్లా కలెక్టర్ అన్నా చేయొచ్చు, లేకపోతే కలెక్టర్ ఆథరైజ్ చేసిన ఆఫీసర్ అన్నా ఎవరైనా చేయొచ్చు. జనరల్గా ఆర్డీఓని ఆథరైజ్ చేస్తాము. అది ఈ సంతకాల ప్రక్రియ సరిపోవాలి. సరిపోయినట్టు నేను రిపోర్ట్ తీసుకొని అప్పుడు ఆథరైజ్ చేస్తాను. ఓకే,
తొందరగా ఇస్తే బాబు.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేస్తాను.
వీలుంటారు మీ పరిధిలో.
మీరు కూడా అక్కడ ఒకసారి ఈరోజు దగ్గరుండి వెరిఫికేషన్ రిపోర్ట్ పంపిస్తారు. వాళ్ళకి కావాలంటే ఆ మోడల్ మనపోతుంది అనుకున్నప్పుడు అప్పుడు జిల్లా కలెక్టర్ అన్నా చేయొచ్చు, లేకపోతే కలెక్టర్ ఆథరైజ్ చేసిన ఆఫీసర్ అన్నా ఎవరైనా చేయొచ్చు. జనరల్గా ఆర్డీఓని ఆథరైజ్ చేస్తాము. అది ఈ సంతకాల ప్రక్రియ సరిపోవాలి. సరిపోయినట్టు నేను రిపోర్ట్ తీసుకొని అప్పుడు ఆథరైజ్ చేస్తాను. ఓకే,
తొందరగా ఇస్తే బాబు.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇస్తాను.
వీలుంటారు మీ పరిధిలో.
మీరు కూడా అక్కడ ఒకసారి ఈరోజు దగ్గరుండి వెరిఫికేషన్ రిపోర్ట్ పంపిస్తారు. వాళ్ళకి కావాలంటే ఆ మోడల్ మన ఈయన ఇస్తాడు, ఎవరు నేరేడు చర్ల కమిషనర్.
కమిషనర్.
మీరు అంతా తీస్తారంటే అట్లా చేసేయాలి కదా, తీసుకోమని మీ వాళ్ళు తీసుకుని పంపించేస్తారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.